ఉద్యోగుల ఉపాధి కొట్లాడి జైలు అన్నా లాంటి దెబ్బ తిన్నాం కాళ్ళు చేతులు నిలబడుకున్నాం కాళ్ళు సెఫ్టిక్ అయినాయి ఫోర్ మంత్స్ బెటర్స్ తీసుకుంటాం సస్తమా బతుంది ఆ పైపుల ప్రెషర్ తో లబో దిపో అమ్మ నాన్న కానీ ఆ రోజు మా భార్య పిల్లలు మా కుటుంబాలు కనవాలి మా కుటుంబాల పక్క పెట్టి స్వతం అని తెలుసు కూడా త్రీ వన్ సెవెన్ జీవన్ రద్దు చేయాల్సిందని కానీ ఏమైందా కొట్లాడితే ఇదే ఉద్యోగులు ఉపాధ్యాయులు కాంగ్రెస్ పార్టీకి కొట్టేసారన్నా ఎందుకు కొట్లాడాలన్న మనం వాళ్ళ కోసం ఎందుకు యుద్ధం చేయాలన్నా ఎందుకు మన జీవితాన్ని ఖరాబ్ చేసుకోవాలన్నా మా మీద రోడ్ షోడ్ ఓపెన్ చేశారన్నా ఆ రోజు దేనికోసం కొట్టాలని చెప్పి మా కార్యకర్తలు ప్రశ్నిస్తే ఏమి సమాధానం చెప్పాలో ఇలా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆత్మహత్య విభావం చేసుకోవాలన్నా ఇప్పటికీ ప్రశ్నిస్తున్నా ఇలా మా కార్యకర్తలు ఎన్నికలు ప్రచారం చేయమంటే అన్న ప్రచారం చేస్తాం కనీసం ఇప్పుడన్నా ఇప్పుడన్నా ఈ ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు త్రీ వన్ సెవెన్ జీవో సందర్భంగా మన చేసే యుద్ధం మన పడ్డ బాధలు మన బీద పడ్డ లాఠీ దెబ్బలు మనకు కాళ్ళకు కూర్చిన సీస వకలు ఫైర్ ఇంజన్ ప్రెషర్ కోట గోడకు తగిలిన మా గుడ్డ మీద పడ్డటువంటి ఆ గాయాలు కనీసం ఈ ఎన్నికల సందర్భంలో కనీసం అన్న మన అరుకులు కనబడతాయా కనబడతాయని చెప్పి ఇప్పటికీ మా కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు త్రీ వన్ సెవెన్ జీవో మీ బాధను మా బాధగా భావించి ఎవరు కొట్లాడిర ఒక్కసారి తెలంగాణలో అన్ని ఉపాధ్యాయ కానీ సంఘాల నాయకులు మీరు ఆ సంఘాల నాయకులు కేవలం ప్రభుత్వానికి కొమ్ము తప్ప ప్రభుత్వాన్ని ప్రశ్నించే స్థితిలో ఇలా సంఘాల నాయకులు లేరన్న విషయాన్ని ఉపాధ్యాయ సంఘాల ఉపాధ్యాయులు ఆలోచించాలి ఈ ఎన్నికల్లో మీరు ఒక్కసారి త్రీ వన్ సెవెన్ జీవన్ గుర్తించి మా కార్యకర్తల యొక్క కష్టాలను గుర్తించి మా కార్యకర్తలు పడ్డ బాధలను గుర్తించి ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పల్కం కోమరి గారికి ఓటేసి గెలిపించే ప్రయత్నం చేయండి ఇది మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ అన్న ఇవాళ మీరు మా అభ్యర్థిని గెలిపిస్తే ఇలా రాబోయే రోజు కూడా మా కార్యకర్తలు కూడా విశ్వాసం పెడుతుంది ఒక నమ్మకం వస్తుంది ఒక భరోసా అసలు ఎస్ మన ఉపాధ్యాయుల కోసం కొట్టాస్తే ఉపాధ్యాయులు మాకు భరోసా కల్పించరు విశ్వాసంగా మాకు ఓటేసిరు మన అభ్యర్థి గెలిపించరు అని చెప్పి ఒక విశ్వాసం ఏర్పడితే ఇంకా కొట్టడే అవకాశం ఉంటుంది అట్లా అవకాశం ఒక్కసారి